రహదారి నిబంధనలు పాటిస్తూ వాహనదారులు ప్రమాదాల బారి నుంచి ప్రాణాలను కాపాడుకోవచ్చని హుజురాబాద్ ఏసీపీ మాధవి అన్నారు. కరీంనగర్ జిల్లా కేశవపట్నం పోలీసుల ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలను నిర్వహించారు. సందర్భంగా ద్విచక్ర వాహనాలతో ర్యాలీ చేపట్టారు. వాహనదారులకు రహదారి నిబంధనలపై అవగాహన కల్పించారు. వాహనదారులకు డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలన్నారు. కార్యక్రమంలో హుజురాబాద్ గ్రామీణ సీఐ వెంకట్ గౌడ్, వివిధ గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు, మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, యువకులు పాల్గొన్నారు.
వందల రూపాయలు ఈరోజు. అదే ఇన్సూరెన్స్ ఐదు వందల రూపాయలు పెట్టి మనం ఇన్సూరెన్స్ చేసుకుంటే మన లైఫ్ సెక్యూరిటీ. లైసెన్స్ ఇన్సూరెన్స్ ఉంటే మీ కాలుకి ఏమైనా ఫ్రాక్చర్ అయినా ఇంకా మేజర్. ఈరోజు హాస్పిటల్కి వెళ్తే, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే ఎట్లా ఉందండి, ఒక్కసారి ఒక హెల్త్ చెకప్ పోగితే లక్షన్నర నుంచి మూడు లక్షలు కావచ్చు, ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు. అదే బండికి ఇన్సూరెన్స్ ఉండి మీకు లైసెన్స్ ఉన్నట్టయితే ఇన్సూరెన్స్ మొత్తం పెట్టుకొని మిమ్మల్ని ఇంటికి కాలు ఇరిగినందుకు బాధపడాలన్నా, డబ్బు లేక అప్పు తెచ్చుకొని బాధపడాలన్నా? మన ఇంట్లో డబ్బులు ఉండవు, అప్పు తెచ్చుకోవాలా, అప్పుకి వడ్డీ కట్టాలా, పనే పోయింది, మన ఆ డబ్బులు ఎవరు కట్టాలా? సో ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. కాబట్టి దయచేసి రోడ్డు మీద మనం బండి తీసుకొని వెళ్తున్నామంటే జాగ్రత్తగా నడుపుకుంటూ, మేము ఈ మా ఈ మాసోత్సవాల సందర్భంగా కానీ ఫోర్ వీలర్ నడిపేటోడు కానీ, ముఖ్యంగా ఆటో డ్రైవర్స్ కానీ, బండి నడిపే ఎవరైనా కానీ, ఏ వాహనం నడిపే వాళ్ళకు కూడా లైసెన్స్ తీసుకోవాలంటే త్రూ బ్రోకర్ ద్వారా తీసుకోవాలంటే ఒక మనిషికి మినిమం ఐదు నుంచి ఆరు వేలు ఖర్చు అవుతుంది. అంతేనండి? లైసెన్స్ తీసుకుంటే ఐదు నుంచి ఆరు వేలు కరెక్టేనా? గవర్నమెంట్కి చాలానా కట్టే డబ్బులు మాత్రమే. ఆర్టీఏ గారు ఇక్కడ మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ నా బ్యాచ్మేట్ కంచి వేనన్న ఉన్నారు కాబట్టి లేకుండా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కానీ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టయితే టూ వీలర్ వారికి four hundred ninety rupees I think so, నాకు పూర్తిగా తెలియదు ఆ టారిఫ్ అనేది. గవర్నమెంట్ కట్టే చాలానా ద్వారా వితౌట్ బ్రోకర్తో మీకు లైసెన్స్లు, డిఎల్కి కూడా పదకొండు వందలు ఏమో సంథింగ్ ఉంటుందండి, పద్నాలుగు వందలు మొత్తం కలిపితే పదిహేను వందలు పదహారు వందల్లో బ్రోకర్ ఖర్చులు లేకుండా కేవలం గవర్నమెంట్కి చాలాన్ కట్టే డబ్బులతోటి మీరు లైసెన్స్ పొందే అవకాశం ఉంది. వెయ్యి అయినా నేను ఇస్తాను ఈ సబ్ డివిజన్లో అని చెప్పి ఆర్టీఏ గారు నాకు మాట ఇవ్వడం జరిగింది.